ఆదోని జిల్లా అవుతుందని చెప్పి గత కొంత కొన్ని రోజులుగా చక్కర్లు కొడతా ఉంది. ఏమైందో కానీ హఠాత్తుగా ఆదోని పేరు అయితే జిల్లాల లిస్టులో వినపడడం లేదు. అంటే ఇది నాయకుల లోపం అంటారా?
వినిపించడం అనేది కనిపించడం ఏముండదు అక్కడ. ఇప్పుడు ఈ రోజు మీకు ఈ రోజు ప్రోగ్రామ్ కనిపించిందా, వినిపించిందా? లేదు కదా.
అంటే ఇది కేవలం మండలాల పునర్విభజన మాత్రమే ఉంది సార్. జిల్లా కేంద్రంగా ఏర్పాటు చేయాలని అయితే ప్రభుత్వం ఎక్కడ చెప్పలేదు సార్.
మండలాల్ని విభజించమని నేను మొదటి అసెంబ్లీ సమావేశంలో కోరాను. అప్పటి నుంచి మొదటి అసెంబ్లీ సమావేశం అయి సుమారుగా పదమూడు నెలలైంది. పదమూడు నెలల కిందట నేను అసెంబ్లీలో అడిగిన దాన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ పేపర్ సర్క్యులేట్ అయ్యి అయ్యి మండలాల స్థాయి ఈ రోజు ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చింది. జిల్లాలకు సంబంధించిన డిమాండ్ కూడా నేను స్పష్టంగా మొన్ననే అసెంబ్లీలో మాట్లాడినాను. ముఖ్యమంత్రి గారికి కూడా రిక్వజిషన్ ఇచ్చినాను. అది కూడా సర్క్యులేట్ అయ్యి ప్రాపర్గా సరైన పద్ధతిలో ఓ పద్ధతి ప్రకారంగా అది విచారణకు తప్పనిసరిగా వస్తుంది. ప్రజాభిప్రాయ సేకరణ చేస్తారు. మన అందరి అభిప్రాయం ప్రకారంగా తప్పనిసరిగా ఆదోని జిల్లాని కన్సిడర్ చేస్తారు. దానికి తగ్గ ప్రతిపాదనలు రెడీ అవుతాయన్న నమ్మకం నాకుంది.
ఆదోని జిల్లా కాకపోతే జిల్లా చేయడానికి మీరు అమరణ నిరాహార దీక్ష చేస్తానన్నారు సార్, దానికి సిద్ధంగా ఉన్నారు?
ఈ రోజుకు ఏ రోజుకైనా సరే నా ప్రజల కోసం ఏ రోజుకైనా ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉంటాను.
ఇప్పుడు ఇప్పుడే చెప్పినారు సార్ మీరు ఆదోనికి షాపింగ్ మాల్స్ రావడానికి నేను చాలా కృషి చేశానంటున్నారు. ఒక షాపింగ్ మాల్ వస్తే దాదాపు వెయ్యి కుటుంబాలు ఊరు వదిలిపోయే పరిస్థితి ఉంది. వ్యాపారస్తులందరూ వ్యాపారాలన్నీ నిలిచిపోయి ఊరు వదిలిపోయే పరిస్థితి వచ్చింది. ఇలాంటి షాపింగ్ మాల్ నాలుగు వస్తే ఊరంతా ఖాళీ అవుతుందని చెప్పి వాళ్ళు మిమ్మల్ని వచ్చి కలిసిన దాఖలాలు ఉన్నాయి. మరి మీరు వాళ్ళకేం చెప్తారు సార్?
నేను మాట్లాడిన దాన్ని వక్రీకరిస్తా ఉన్నాను. నేను కిరాణాదారులకు సంబంధించిన అంశం మీద ఇంతకుముందు మాట్లాడాను, ఒక వీడియో రిలీజ్ చేశాను. కిరాణాదారులందరూ కూడా అరే మేము సరైన ధరకు అమ్ముతూ ఉంటే కొన్ని మాల్స్ జిమ్మిక్కులు చేస్తా ఉన్నాయి, దాని గురించి చూడమన్నారు. దాని గురించి నేను వీడియో రిలీజ్ చేశాను. ఆ అంశం వేరే. నేను కొన్ని షాపింగ్ మాల్స్కి సంబంధించిన అంశాలని మాట్లాడాను. షాప్ ఎక్కడ ఎవరు పెట్టుబడి పెడతారో ఆదోనిలో వాళ్ళందరినీ ఆహ్వానించడానికి షాపింగ్ మాల్స్ వాళ్ళందరినీ కలుస్తా ఉన్నాను. అది కూడా ఈరోజు తప్పనిసరి.
అంటే ఇది చిన్న ఊరు కదా సార్, ఇంత చిన్న ఊర్లో అంత పెద్ద షాపింగ్ మాల్ వస్తే చిన్న చిన్న షాపులన్నీ వెళ్ళిపోతాయి సార్.
అంటే ఈ రోజు పెట్టమంటే ఈ రోజు షాపింగ్ మాల్ పెట్టమంటే రేపు పొద్దున కల్లా షాపింగ్ మాల్ రాదు. ఇప్పుడు నేను ఎట్లా ఒక సంవత్సరం పట్టిందో ఒక అధికారిక ప్రజా అభిప్రాయ సేకరణ తీసుకోవడానికి సమయం పడుతుంది. ఇక్కడ జిల్లా వస్తే జిల్లాకు తగ్గ అన్ని హంగులు కావాలని కోరుకుంటాం. ఆ రకంగా పెట్టుబడి పెట్టే పరిశ్రమలన్నింటినీ కూడా, షాపింగ్ మాల్ అంటే ఏదో బట్టల కొట్టుగా అనుకోవడానికి వీలేదు, అది పెట్టుబడి పెట్టే ఒక పరిశ్రమగా చూడాల్సి ఉంది. ఒక పరిశ్రమ వస్తే దాని వెనకాల తయారీ చేసేవాళ్ళు వస్తారు, చాలా మందికి ఉద్యోగాలు దొరుకుతాయి, చదువుకున్న వాళ్ళకి ఏదో రకమైన ఉపాధి కనబడుతుంది. ఈ రకమైన ఆలోచన చేయాలి తప్ప చిన్నగా ఆలోచన చేయడం సరైనది కాదు.
సార్ ఉపాధి అంటే ఏదో పరిశ్రమలు వస్తే ఉపాధి దొరుకుతుంది, కానీ ఇలాంటి బట్టల కొట్లు వస్తే ఉపాధి ఎట్లా దొరుకుతుంది సార్? చదువులేని పైన చదివిన వాళ్ళకైతే దొరకవు కదా సార్ ఉద్యోగాలు.
మీరు మరీ అమాయకంగా మాట్లాడుతా ఉన్నారు.
ఒక మంచి బట్టల కొట్టు వస్తే బట్టలు తయారు చేసేటువంటి ఎన్నో సబ్ యూనిట్స్ కూడా ఇక్కడ తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే ఒక జీన్స్ ప్యాంట్ అమ్మే మంచి మాల్ వస్తే జీన్స్ ప్యాంట్ తయారీ ఎక్కడో చేసుకునే బదులు అవన్నీ మా దగ్గరే మా ఆదోన్లో కుట్టేస్తారు అన్నాం అనుకోండి, అప్పుడు ఎంతో మంది జీన్స్ ప్యాంట్లు కుట్టే వృత్తి నేర్చుకుంటారు, వాళ్ళకి స్కిల్ ఇస్తాం, వాటి ద్వారా జీన్స్ ప్యాంట్లు కుట్టిస్తాం. ఇలాగా పరిశ్రమకు అనుబంధ పరిశ్రమల ద్వారా అభివృద్ధి చేయడం సాధ్యమవుతుంది.
అంటే గతంలో ఇక్కడ పరిశ్రమలు అంటే కొట్టారు మిల్ కానీ, రాయలసీమ మిల్ కానీ, ఎన్టీసీ మిల్ అని చెప్పి మూడు మిల్లుల ద్వారా దాదాపు ఆరు వేల కుటుంబాలు ఇక్కడ జీవనం సాగించేస్తారు. అవి అవి మూతపడిన తర్వాత అటువంటి పరిశ్రమలు అయితే ఏవి రాలేదు. కానీ మీరు చిన్న చిన్న వాటిని పరిశ్రమలుగా చూపిస్తున్నారు. ఇప్పుడు ఇదే అభివృద్ధి అంటున్నారు.
నేనేం చూడండి,
దీన్ని ఎలా చూడాలి సార్ మరి?
పరిశ్రమలు పెట్టే వాళ్ళందరినీ ఆహ్వానిస్తాను. ఎవరెవరైతే చిన్న పెద్ద పరిశ్రమలు ఆదోనిలో పెట్టాలనుకుంటే అందరినీ ఆహ్వానిస్తాను. చిన్నదైనా పెద్దదైనా, చాలా చిన్నదైనా కూడా నాకు పర్లేదు, పరిశ్రమలు రావాలి ఊర్లో.
సార్, ఇప్పుడు ప్రజలు అనుకుంటే ప్రభుత్వాలు దిగొస్తాయి. ఇప్పుడు ఆదోని జిల్లాగా మీరు అనుకుంటున్నారు కదా, ఎందుకు ప్ర ప్రతిపక్షాలు కానీ అధికార పక్షాలు కానీ రావట్లేదు అనేది ఒక వాదన ఉంది సార్. ఇందాక మీరు ప్రెస్ మీట్లో కానీ చెప్పారు పైన.